అందరికీ నమస్కారం అండి. మనం ఈ శ్రావణ మాసంలో కన్యారాశి వారి ఫలితాలు చూద్దాం. మీకు ఈ మాసం కన్యారాశి వారికి ఒక ప్రత్యేకమైన అనుబంధాన్ని అందించబోతోంది. ప్రతి అడుగు ఆచితూచి వేయటం, మీ నిర్ణయాలను క్షుణ్ణంగా విశ్లేషించి మీ సమయాన్ని అత్యంత అవసరం. కాబట్టి సంయమనం పాటిస్తూ సమయస్ఫూర్తిగా ఉంటూ టైంని క్యాలిక్యులేటెడ్గా చూసుకోండి. మీకు టైమే చాలా ప్రధానమైన నెలలో. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీరు చూసే దృష్టికోణంలో కూడా ఈ మాసంలో మారే అవకాశం ఉంది. నేను ఈ కోణంలో ఎందుకు ఆలోచించలేదా అని మీకు ఒక్కసారి స్ఫురణకి వస్తుంది. మీరు గణనీయమైన వ్యక్తిగత పురోభివృద్ధికి పదోన్నతులను ఆశిస్తున్నట్లయితే ఈ నెలలో అంత అనుకూలంగా కనిపించకపోవచ్చు. కానీ సొంత ఎదుగుదలకి అంటే పర్సనల్ డెవలప్మెంట్కి మరియు పరిస్థితులు మీకు సులభంగా మారటానికి ఒక ఆసక్తికరమైన మలుపు తిప్పుతుంది. మీరు ఇతరులకు సహాయం చేయటంపై దృష్టి పెట్టినప్పుడు ఈ సమయంలో మీకు అసాధారణంగా ఉండేటువంటి పరిస్థితులు చాలా అనుకూలంగా మారుతాయి. పరోపకారమే పరమార్థం అనే వ్యూహాన్ని అనుసరించి మీరు ఎంతమందికైతే మీకు తోచినంతలో మీకు ఇబ్బంది లేనంత వరకు సహాయం చేస్తూ ఉంటారో అదే మీకు కర్మ సిద్ధాంతంలో రిఫ్లెక్ట్ అయ్యి మీకు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో అనుకోని వ్యక్తుల ద్వారా సహాయం అంది మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ నెల ద్వితీయార్థంలో మీ మంచితనము, సహాయపడే గుణము మీ ఉన్నతాధికార దృష్టిని ఆకర్షిస్తుంది. అంటే మీ హయ్యర్ అఫీషియల్స్ని మీ పై వారికి అభిప్రాయం కలుగుతుంది. భవిష్యత్తులో కీలకమైన ప్రాజెక్టులు లేదా బాధ్యతలు అప్పగించేటప్పుడు మీరు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోబడతారు. అలాగే ఈ మాసంలో మహావృక్షాలని మీకు మధురమైన ఫలాలను అందిస్తుంది. అంటే ఉదాహరణకు మీ ప్రేమ మీ జీవితంలో ఆలోచనాత్మకమైన ప్రతిబింబం అయితే ఆచితూచి తీసుకునే నిర్ణయాల ఫలితం దక్కుతుంది. మీరు ఒంటరిగా ఉన్న లేదా నిబద్ధతతో కూడిన సంబంధాల్లో ఉన్న ప్రేమ గురించి దీర్ఘకాలంగా ఉన్న ప్రశ్నలకు పరిష్కారాలు కనుగొనడానికి ఈ నెల స్పష్టతను అందిస్తుంది. ఈ ఒంటరిగా ఉన్న కన్యారాశి వారికి, అవివాహితులకి ఈ నెలలో వివాహ సంబంధమైనటువంటి సానుకూలత ఏర్పడుతుంది. అలాగే కేవలం శారీరక ఆకర్షణే కాదు, ఆత్మల కలయిక కూడా అవసరం వివాహానికి. కాబట్టి అది గమనించుకుని ముందుకు అడుగు వేయండి. మీ జీవిత భాగస్వామి సాంగత్యం మీకు మానసిక ప్రశాంతతను, భద్రతను, భరోసాని ఇస్తుందా లేదా బేరీజు వేసుకుని ముందుకు వేయండి. మీ నిర్ణయం లేకుండా వాళ్ళు ఏమీ చేయలేరు. భాగస్వామితో ఎక్కువగా సమయం గడపడానికి ప్రయత్నించండి. వివాహం అయిన వాళ్ళు మనసులోని భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సర్ప్రైజులు, బహుమతులు మీ బంధాల్ని మరింత మధురమయంగా చేస్తాయని గుర్తించండి. అలాగే ఈ పౌర్ణమి తర్వాత మీకు సామరస్యంగా పరిష్కరించుకోవడానికి చాలా సరైన సమయము. భాగస్వామి ఇచ్చే గౌరవం, ప్రేమ, వారి సపోర్టుతో మంచి అచీవ్మెంట్ని పొందటానికి ఈ పౌర్ణమి ఉపయోగపడుతుంది మీకు. అలాగే మీ విశ్లేషణాత్మక నైపుణ్యము మరియు వివరాలపై నిశితమైన దృష్టి నుండి ప్రయోజనం పొందగలుగుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మద్దతు ఇవ్వటం మీకు ఆత్మసంతృప్తినిస్తుంది. మీ స్నేహితులు ఎవరైనా ఆర్థికపరమైన చిక్కుల్లో ఉంటే వారికి మీ సలహాలు ఎంతో ఉపయోగపడతాయి. మీ కుటుంబంలో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారికి సరైన వైద్యుడిని సూచించటము, వారికి ధైర్యం చెప్పడం వంటివి చేయవచ్చు. మీ పిల్లల ఎడ్యుకేషన్లో వారి వ్యవహార శైలిలో కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఈ నెలలో మీరు సొంత సామర్థ్యాలను కూడా కొత్త కోణంలో చూసుకుంటారు. మీలో దాగి ఉన్న నాయకత్వ లక్షణాలను నిబిడీకరించి ముందుకు వెళతారు. మిమ్మల్ని మీ పిల్లలు ఆదర్శవంతంగా చూసుకునేలాగా మీరు బ్రతకడం అలవాటు చేసుకోండి. అలాగే ప్రకృతిలో తిరుగుతూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతి కనెక్ట్ కండి, అది మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ దృష్టి ఇతరులకు సహాయం చేయటంపై ఉన్నప్పటికీ మీ పరోపకార ప్రయత్నాల వల్ల మీకు అననుకూలత, ఇబ్బంది కలగకుండా చూసుకోండి. తనకు మాలిన దానాలు కానీ తనకు మాలిన సహాయాలు కానీ చేయబాకండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటము, తగినంత నిద్రపోవటం కూడా చాలా ముఖ్యం. ఈ శరీరమే జీవితాంతం మీకు తోడుండేది. దీనికి కావలసిన సౌఖ్యాన్ని మీరు తప్పనిసరిగా అందించండి. అలాగే నిస్వార్థత యొక్క సమతుల్యత విధానాన్ని, బ్యాలెన్స్డ్ సమతుల్యత అంటే ఏది ఎప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు చేయటానికి ప్రయత్నించండి. ప్రేమ సమాజంలో వికసించడానికి అనుమతించడం వల్ల కలిగే అంతర్గత బహుమతులు గాఢమైన మరియు పరివర్తనాత్మకంగా ఉంటాయి. అంటే ఒక రకమైన రెవల్యూషనరీ చేంజ్ వస్తుంది. ఇన్నోవేటివ్గా ఆలోచించగలుగుతారు. మెంటల్ సాటిస్ఫాక్షన్ ఇన్నర్గా జరుగుతుంది. మీ సొంత జీవితాన్ని మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వారి జీవితాలను కూడా సుసంపన్నం చేయటానికి అవకాశాన్ని స్వీకరించండి. మీకు నేర్పే పాఠాలు, మీరు పొందే అనుభవాలు మీ జీవితంలో గుర్తుండిపోతాయి. విశ్వం మీకు అందించే ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతంగా, ఉద్యోగపరంగా కూడా మంచి అభివృద్ధి సాధిస్తారు ఈ నెలలో. ఇక పరిహారాలకు వస్తే ఏంటంటే, చిన్న చిన్న ఆటంకాలు అధిగమించడానికి, గ్రహాల అనుకూలతను పెంచుకోవడానికి ఒక చిన్న పరిహారాలు చేయండి. అంటే ఆటంకాలను అధిగమించాలంటే దూర్వాయుగ్మం, దూర్వాయుగ్మం అంటే గరిక. ఈ గరికతో గణపతికి అర్చన చేయించుకోండి. దేవాలయానికి వెళ్ళి కొంత గరిక పట్టుకెళ్ళి అష్టోత్తరం గరికతో చేయమని అడగండి, వాడు చేసిస్తారు పంతులు గారు. లేదా మీరు తాకగలిగే అవకాశం ఉన్నప్పుడు చక్కగా గణపతికి మీ చేత్తో నీళ్లతో కడిగి అభిషేకం చేసుకుని గరిక మాలతో అలంకరించుకుని గరికతో అభిషేక మీకు అర్చన చేయటం ద్వారా కూడా వస్తుంది. అలాగే ఈయన విష్ణు స్వరూపుడు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ గణపతి ఆలయంలో చేయటం ద్వారా కూడా ఒక ఉత్కృష్టమైనటువంటి తేజస్సు, ఉత్కృష్టమైనటువంటి సమస్యల నుంచి బయటపడటము, అందరికీ అబ్బ వీడిని ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా మీరు రాగానే మీకు అనుకూలంగా మాట్లాడేటువంటి మనస్తత్వాన్ని ఎదుటివాటి ఏర్పరిచేటువంటి వశీకరణం కూడా దీనివల్ల అద్భుతంగా కలుగుతాయి. కనుక ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే ఈ కన్యారాశి వారు అద్భుతమైన అభివృద్ధిలోకి వస్తారు. శ్రావణ మాసం మీకు చాలా మధురంగా మిగిలిపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.